ఒకప్పుడు పిల్లలు గల్లీ ఆటలు ఆడేవారు. ఇప్పుడు వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు, అది కూడా ఫోన్లో. మనం ఏమనుకుంటామంటే, ఏముంది, చదువుకోవడానికో లేదా రిలాక్సేషన్ కోసమో మొబైల్ లేదా కంప్యూటర్ వాడుతున్నారు అని. కానీ ఆ స్క్రీన్ వైపే నెమ్మదిగా మారిపోతోంది మన పిల్లల ప్రపంచం. అవును, ఈ డిజిటల్ యుగంలో ఫోన్లు, కంప్యూటర్లు, టీవీలు మన జీవితంలో భాగమైపోయాయి. కానీ ఈ స్క్రీన్లు ఇప్పుడు మన జీవితాన్నే కంట్రోల్ చేస్తున్నాయి. ఒకప్పుడు అవసరమైతే మాత్రమే స్క్రీన్ చూసేవాళ్లం. కానీ ఇప్పుడు లేచిన క్షణం నుంచి పడుకునే వరకు స్క్రీన్ మానసికంగా, శారీరకంగా మనపై ప్రభావాన్ని చూపుతోంది. పెద్దలు మాత్రమే కాదు, చిన్నారులు ఈ డిజిటల్ బంధంలో చిక్కుకుంటున్నారు. రోజంతా ఆన్లైన్ క్లాసులు, గేమ్స్, వీడియోలు, అలా గంటల కొద్దీ స్క్రీన్కు అతుక్కుపోవడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత తగ్గిపోతోంది, హైపర్ యాక్టివిటీ పెరుగుతోంది, కంటి చూపు మందగిస్తోంది. ఇదంతా కలిసి quarantine myopia అనే కొత్త సమస్యకు కారణమవుతోంది. ఇక స్క్రీన్ ముందు కూర్చున్న పిల్లలు అవుట్డోర్ గేమ్స్కి దూరం అయిపోతున్నారు. దాంతో బరువు పెరగడం, అలసట, శరీర దృఢత్వం కోల్పోవడం వంటి సమస్యలు కూడా వస్తున్నాయి. దీనికి పరిష్కారం ఉందని చెబుతున్నారు నిపుణులు. 3, 6, 9, 12 రూల్ని పాటిస్తే పిల్లల భవిష్యత్తు సేఫ్ అంటున్నారు. అసలు ఈ 3-6-9-12 రూల్ ఏంటో చూసేద్దామా? 3 సంవత్సరాల లోపు పిల్లల్ని ఫోన్లు, టీవీల వైపు వెళ్లకుండా చూడాలి. వారికి కావాల్సింది కేవలం ఆటలు, మాటలు, పరిసరాల అనుభవం మాత్రమే. 3 నుంచి 6 ఏళ్లలోపు పిల్లలకు పేరెంట్స్ పర్యవేక్షణలో రోజుకి గరిష్టంగా 30 నిమిషాలు ఫోన్లు, టీవీలు చూసేందుకు అనుమతినివ్వాలి. ఇక 6 నుంచి 9 ఏళ్ల పిల్లలకు అవసరమైన స్కూల్ ప్రాజెక్ట్స్ లేదా క్లాసుల కోసం మొబైల్స్, కంప్యూటర్ లేదా ట్యాబ్ పరిమితం చేయాలి. నమ్మకమైన వెబ్సైట్లలోనే యాక్సెస్ ఇవ్వాలి. 12 సంవత్సరాల తర్వాత సోషల్ మీడియా వాడకంపై అవగాహన కల్పించాలి. మంచి చెడుల మధ్య తేడా తెలిసే వరకు నియంత్రణ అవసరం. మన పిల్లల భవిష్యత్తు స్క్రీన్స్లో కాదు, సహజమైన అనుభవాల్లో ఉంది. అందుకే స్క్రీన్ని కంట్రోల్ చేయండి, మీ పిల్లల కళ్లను కాపాడండి. ఈ వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.